తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాం. 9వ తారీఖు నాడే అంటాడు, ఇంకెప్పుడు రుణమాఫీ చేస్తారు, ఇంకెప్పుడు గ్యారంటీలు? అరే కొత్త ఇంట్లో పోతే సంసారం కోడలు ఏడ గిన్నె ఉన్నది, ఏడ పప్పు ఉన్నది, ఏడ పసుపు ఉన్నది అన్న చూసుకుంటారా, చూసుకోరా? కొత్తగా సంసారం పెట్టేవాళ్ళు. అయినా కూడా రెండో రోజు నుంచే మహిళలకు ఇచ్చిన దాని ప్రకారం ఉచితంగా బస్ ప్రయాణం, 10 లక్షల ఆరోగ్యశ్రీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 500కే గ్యాస్ సిలిండర్, మరి ఇందిరమ్మ నమూనా చేసి అది కూడా ప్రకటించడం జరిగింది, దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇల్లు ఈ లోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది. మధ్యలో 2 నెలలు గట్టిగా మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈ ఎలక్షన్ కోడ్ కూడా ఎంత చరిత్రలో మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కొత్తలో 1952లో వరల్డ్ రికార్డ్ అంట, లాంగెస్ట్ elections. ఆ తర్వాత ఇది ఇన్ని రోజుల ఎలక్షన్ మళ్ళీ ఇదే. మరి modi అంటాడు బొచ్చ technology డెవలప్ చేసినా నేను అన్ని చేసినా అనుకుంటూ 3 నెలల elections, 3 నెలలు. మరి congress ప్రభుత్వం 2014లో నెల రోజులలో దేశంలో ఎలక్షన్ నిర్వహించింది. ఇన్ని రోజులు ఉప్పు ఇవాళ మంచినీళ్ళు ఇద్దామన్నా ఎలక్షన్ కోడ్, ఓ బోర్ వేద్దామన్నా ఎలక్షన్ కోడ్, ఓ రేషన్ కార్డు ఇద్దామన్నా ఎలక్షన్ కోడ్, ఇంకా 10-15 రోజులు 20 రోజుల దాకా ఎలక్షన్ కోడ్ మనకు వెంటాడుతున్నది. కాబట్టి అందరూ నమ్మండి, తప్పకుండా ఈ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ఈ జిల్లాకున్నా నాకు కూడా ఈ ప్రాంతం అంటే అమితమైన ప్రేమ. మీరు గోదావరి పరివాహక ప్రాంతమే ఉన్నారు. ఇక్కడ నుంచి నేను కింది పోతే మరి ఏటు నాగారం గోదావరి పరివాహకం తర్వాత భద్రాచలం, మనదంతా ఒకటే కష్టం. రైతుల పట్టాల సమస్య ఉంటుంది, పోడు రైతుల సమస్య ఉంటుంది, రెండు పంటలు లేక కష్టాలు పడే కన్నీళ్ళు ఉంటాయి. ఇవన్నీ తెలిసిన వ్యక్తిగా తప్పకుండా revanth reddy గారికి కూడా ఈ adilabad ఉమ్మడి జిల్లా ఆయనకు ప్రత్యేక అభిమానం. ఆయన ప్రెసిడెంట్ అయినాక ఫస్ట్ పర్యటన మన adilabad జిల్లాకే వచ్చిండు అధ్యక్షుడు అయినాక congress party కి. మళ్ళా తర్వాత cm అయిన తర్వాత కూడా ఫస్ట్ adilabad జిల్లాలోనే అడుగు పెట్టిండు. కాబట్టి ఇక్కడ అనేది మనకు కలిసి వచ్చి ఒక ఆడబిడ్డకు ఆత్రం సుగుణకు అభివృద్ధి కోసం ఈ టికెట్ ఇచ్చింది. మరి వాళ్ళిద్దరిని చూసిర్రు, నాగేష్ని చూసిర్రు గతంలో. ఇప్పుడు బాబురావు కంటే ముందు నాగేషే ఎంపీ, అంతకుముందు మంత్రి, ఎమ్మెల్యే, అన్ని పదవులు చేశారు. మరి ఏది మన జిల్లాకి ఏం చేసిండు? ఆత్రం సక్కును 2 సార్లు congress గెలిపించింది. ఇవాళ మరి congress గెలిపించినాక అలా అమ్ముడు పోయిండు. ఇక కేసీఆర్ ఆయన ఈ ఎమ్మెల్యే పనికిరాడని పక్కన పెట్టి, ఒక ఎమ్మెల్యేకే ఒక నియోజకవర్గానికే పనికిరానుడు, మరి 7 నియోజకవర్గాలు ఏడ తిరుగుతాడు? తిరుగుతాడా? వాళ్ళిద్దరికి ఒక పేరుంది, ఒక ఆయన దొరకడాట, ఒక ఆయన దిగడాట. డాబా మించి ఒక ఆయన పైనుంచి దిగడు. ఇందాకన్నా చెప్పిండ్రు ఎవరు, సీసీ కెమెరాలు పెట్టుకొని ఇంకా బయటికి రాడు చూసుకున్నాక. నేనైతే దొరకడు, కేసీఆర్ చేసినా దొరకరు, ఎవరు చేసినా దొరకడు. అలాంటి వాళ్ళు కాదు, ఆడబిడ్డలుగా ఇజ్జత్కే సవాల్గా ఉంటాం. తప్పకుండా పనిచేసే అక్క. మరి ప్రజల మధ్య గత 30 ఏళ్ళ నుంచి కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా అందుబాటులో అన్నది మనల్ని నమ్ముకొని వచ్చింది. దయచేసి కార్యకర్తలందరూ కూడా రేపటి నుంచి ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి మన గ్యారంటీ కార్డులు పంచాలి. మనం ఏం చేస్తామో చెప్పాలి. ఖచ్చితంగా రేపు కులాల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కూడా పెంచుతాం. బీసీలకు, ఓబీసీలకు కూడా మరి వాళ్ళ జనాభాకు తక్కువగా ఉన్నాయి కాబట్టి అది కూడా పెంచడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మహిళ అకౌంట్లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మనం ఇచ్చిన ప్రతి గ్యారంటీ మాట తప్పని party, మడమ తిప్పని party congress party. కాబట్టి నాయకులారా అశ్రద్ధగా ఉండకండి. ఇప్పుడు జరిగే ఎన్నికలు రాహుల్ గాంధీ కోసం. రాహుల్ గాంధీ అంటే ఈ దేశం కోసం. ఆయనకంటూ స్వార్థం ఏమీ లేదు, సొంతం ఏమీ లేదు, నిత్యం ప్రజలలో. ఆ తర్వాత వచ్చే elections మీ. మరి ఈరోజు అటే ఇస్తే రేపు మళ్ళా చేయి గుర్తుకు ఓటు అలవాటు కావాలంటే కాదు. మొన్ననే కొంతమంది పాపం కోనప్పన్నతోటి వేరే దిక్కేసి ఇప్పుడు మళ్ళా మనం ఇటు వేసుకోవాలి. ఇటు వేసుకో, చేయి గుర్తుకు వేసుకుంటేనే రేపు స్థానిక సంస్థలలో కూడా అదే అలవాటుతోటి ఖచ్చితంగా అందరూ చేయికేస్తారు. మీరు ఇంటింటికి పోయి మన గుర్తు చెప్పుకోవాలి. ఎందుకంటే లీడర్లు కొంతమంది కొత్త వీళ్ళకి వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఈ 10 రోజులు ఆల్రెడీ మేము అన్ని ఊర్లలో, adilabad లో కానీ మన ములుగులో కానీ ఇంటింటికి కార్యక్రమం ఇచ్చినాం, తిరుగుతున్నారు. 10 రోజులే మనకు టైం ఉంది. మాయ మాటలు నమ్మకని చెప్పండి. దేవుడు ఎక్కడి పోడు. దేవుడి పేరు చెప్పుకుంటే కడుపు నిండదు. కడుపు నిండే కథ చెప్పు మనం. ఇవాళ కడుపు నింపుకోవడానికి ఉద్యోగాలు ఇవ్వమనండి, ఉపాధి ఇవ్వమనండి, భూములు పంచమనండి, దేవుని భక్తి గుండెల్లో పెట్టుకోమనండి. అంతేగాని దేవుణ్ణి ముందు పెట్టి వెనక నుంచి మనకు జనానికి ఎన్నుపోటు పొడిచే రాజకీయాలు bjp నాయకులారా చెయ్యకండి. దేవుణ్ణి ముందు పెట్టి తప్పించుకునే రాజకీయాలు చేయకండి. దేవుణ్ణి ముందు పెట్టి ప్రజల మీద పన్నులేసి దోసి దోస్తులకు పెట్టే రాజకీయం చేయకండి. ఇవాళ ఆదాని అంబానీ లాంటి పెద్ద పెద్ద కంపెనీలకేమో 14 లక్షల, ఇవాళ రైతులకు ఇస్తారన్న పింఛన్లు కూడా ఇవ్వలే. వాళ్ళకేమో 6%కే వడ్డీ, మనకేమో 24% వడ్డీ. ఇట్లాంటి వ్యవస్థ ఈరోజు bjp నడిపిస్తుంది. కాబట్టి దయచేసి మీ ఊళ్ళో పోయినప్పుడు bjp మూలంగా మన ఇంటికి ఏమొచ్చింది అనేది ఒక్కసారి చూసుకోండి. మీ ఊరికి ఏమొచ్చింది, మీ గల్లీకి ఏమొచ్చింది, మీ గడపకి ఏమొచ్చింది, లేదా బట్టల రేట్ల కానించి అన్ని రేట్లు పెరగడంతో మనమే నెలకు ఒక 15,000 ఉల్టా అదనంగా ప్రభుత్వానికి చెల్లించినాం, bjp ప్రభుత్వానికి. కాబట్టి గుర్తు పెట్టుకొని నేను మీకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా, ఏ పనున్నా కూడా నేను తప్పకుండా స్పందించి పని చేసే బాధ్యత నాది. కానీ మీరు బూతులలో మాత్రం మెజార్టీ తీసుకురండి. మొన్న కూడా మరి వెంటనే సీసీ రోడ్లో కానీ ఇక్కడ బ్రిడ్జి కానీ రోడ్డు కానీ కోనప్పన్న కానీ శ్రీనివాస్ గారు కానీ చెప్పినాయి. మరి ఆ రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా ఫండ్స్ ఉన్నాయి. ఇప్పుడు నియోజకవర్గానికి 3005 ఇండ్లు కూడా వచ్చినాయి. మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ముగ్గు పోయలేకపోయినాం. తప్పకుండా తొందరలోనే ముగ్గు పోసి ఇల్లు కట్టించే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పెన్షన్లు కూడా పెరుగుతాయి. అదే విధంగా చదువుకునే యువత యొక్క మరి చేయూత పథకం కూడా పెరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తే ఏది కూడా తప్ప కొద్దిగా అని అనుకున్నాం. ఈ లోపు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. మీరందరూ ఆలోచించి ఒక ఆడబిడ్డ కోసం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనిషికి 100 ఓట్లు వేయించండి, పెద్ద లీడర్లు 500 ఓట్లు వేయించండి. మీ బూతులలో ఓట్లు వేయించుకొని అప్పుడు అక్క మా బూతులో గిన్ని తీసుకొచ్చిన నేనంటే రేపు మీకు కూడా గౌరవం ఉంటుంది. మీరు చెప్పేటువంటి మంచి పనులన్నీ కూడా చేయించే బాధ్యత నాది. మీకు రాజకీయంగా కూడా రేపు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మరి గవర్నమెంట్ పదవులు అనేక.